స్లోగన్స్ ఇవ్వండి, స్లోగన్స్ అండి.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జోహార్ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
ఒకసారి అలా పట్టుకోండి పట్టుకోండి.
ఈరోజు భీమవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక సామాన్య దళిత కుటుంబంలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన విద్యాభ్యాసం నుంచి కూడా ఎన్నో కష్టాలు అనుభవించడం జరిగింది. అక్రమన్నాడు మరి అంటరానితనం అని, పేదరికం, అలాగే ఎన్నో ఇబ్బందులు పడి ఆయన కష్టపడి మరి బరోడా మహారాజు గారి యొక్క సహకారంతో బారిస్టర్ చేసి మళ్ళీ భారతదేశానికి వచ్చి బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, పేదల కోసం ఆయన ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అలాగే ఆయన పార్లమెంట్ సభ్యుడిగా, భారతదేశంలో మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. ఆయన భారత రాజ్యాంగాన్ని కమిటీకి చైర్మన్గా ఉండి ఎన్నో దేశాల యొక్క, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్య దేశాల యొక్క రాజ్యాంగాన్ని చూసి మన భారతదేశానికి సరిపడగా, మన భారతదేశం అంటే ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య దేశం. ఇక్కడ అనేక మతాలు, కులాలు, భాషలు, అనేక ప్రాంతాలు ఉన్నటువంటి వైవిధ్యం ఉన్నటువంటి భారతదేశంలో అన్ని వర్గాలకి న్యాయం జరిగే విధంగా సమతూకంతో పేదలకి, బడుగు బలహీన వర్గాలకి రిజర్వేషన్ కల్పిస్తూ ఆయన రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. ఆ రాజ్యాంగం ఈ రోజు వరకు కూడా భారతదేశం ప్రజాస్వామ్యంగా పరిడి వెళ్ళడానికి మరి కారణభూతమైంది. మరి ఆయన భారత రాజ్యాంగంలో మరి రిజర్వేషన్స్ కల్పించడం జరిగింది. ఆయన పది సంవత్సరాలు ఎస్సీ, ఎస్టీ వారికి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కానీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు, తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అన్నీ కూడా పది పది సంవత్సరాలు పెంచుకుంటూ దేశంలో అసమానతలు లేకుండా అందరూ కూడా సమానంగా ఉండాలి, అందరికీ మన దేశంలో ఉన్నటువంటి అన్ని బలాలు కూడా సమానంగా అందరికీ దక్కాలన్నటువంటి లక్ష్యంతో ఆయన రాజ్యాంగ నిర్మాణం చేశారు. దానివల్ల ఈరోజు మన అందరూ కూడా ఒక సమైక్యంగా మన ఈ భారతదేశంలో మనగలుగుతున్నాం. కావున ఆ రోజు ఈరోజు మన భీమవరం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమం విచ్చేసి ఆయనకి పూలమాలలు చేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.
మన డాక్టర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా మన Bhimavaram town one town party office నందు, టీడీపీ ఆఫీసు నందు మన మెంటే పాఠశాల గారు, గంట త్రిమూర్తులు గారు, అలాగే మన రాము గారు, చల్లబోయిన గోవింద్ గారు, మరి ఇతర పెద్దలందరూ సందర్భంలో మరి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పిస్తున్నాము. మరి ఎస్సీ ఎస్టీ వర్గానికి మరి అంబేద్కర్ రాజ్యాంగ నిమిత్తం ఆయన ఎన్నో మరి చేసి ఉన్నారు మన కోసం. దానికోసం మేమంతా సంతోషిస్తున్నాము. ఈరోజు వర్ధంతి సందర్భంగా మేము ఆనందంగా ఉన్నాం.
భారతదేశానికి ఆత్మ వంటి రాజ్యాంగాన్ని రచించిన భారత రాజ్యాంగ రూపకర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ జయంతి వర్ధంతి ఈరోజు భీమవరం పట్నం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించడం, ఆయన ఫోటోకి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. దళితుల అభ్యున్నతికి పోరాటం చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన రచించినటువంటి రాజ్యాంగంలో ఉన్న నియమ నిబంధనలు అన్నీ కూడా మనం క్రమశిక్షణతో పాటించి పాటించినప్పుడే ఆయనకి నిజమైన నివాళులు అర్పించినట్టుగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మన భారతదేశంలో రాజ్యాంగాన్ని రచించిన గొప్ప వ్యక్తి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో మేము ఘనంగా నివాళులర్పిస్తున్నాము. అదేవిధంగా మా బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని వదిలి వెళ్ళిపోయేటప్పుడు మనల్ని మనం ఎలాగా జీవించాలి, ఎలాగా మనం ప్రవర్తించాలి అనే విషయాన్ని అందరూ మల్లగుల్లలు పడుతున్నప్పుడు అందులో కీలక పాత్ర వహించి మనం ఎలా జీవించాలి, ఎలాగా రాజ్యాంగం ఉండాలని రచించిన దాంట్లో ఆయన మొదటి వ్యక్తి. అలాగే విద్యతోనే ఏదైనా సాధ్యమని బలంగా నమ్మిన వ్యక్తి ఆయన. ఆ రోజుల్లోనే అందరికన్నా కూడా మన దేశంలో అప్పట్లో గొప్పగా చదివిన వ్యక్తులు మొదటి వ్యక్తి అంటే ఈయన. విదేశాల్లో చదువుకుని మన దేశానికి, మన దేశం యొక్క భవిష్యత్తుని నిర్దేశించిన ప్రదాత ఆయన. అలాగే ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. బడుగు బలహీన వర్గాలకి న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఆయన విధానంలో ఆయన ఆ అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఆయన చేయడం జరిగింది. ఆయనకి ఆయన్ని చూపించిన బాటలో మనం అందరం కూడా వెళ్ళడమే ఆయనకి మనం ఇచ్చే ఘనమైన నివాళిగా నేను భావిస్తున్నాను.
సైడ్ ఉండాలి, కనపడదు.
ఈరోజు భారతదేశానికి మన
అంబేద్కర్ గారి వర్ధంతి అరవై తొమ్మిదో వర్ధంతి ఇక్కడ పార్టీ ఆఫీస్లో ఘనంగా జరుపుకుంటున్నాం. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, పెద్దల సమక్షంలో ఇక్కడ పార్టీ ఆఫీస్లో జరుపుతున్నాం. అంబేద్కర్ గారు చిన్నప్పటి నుంచి అంటరాని అంటరాని తనం గురించి చాలా కష్టాలు, బాధలు అనుభవించారు. అలాగే అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ చట్టాన్ని అమలు జరిపారు. అలాగే అతని అడుగుజాడల్లో నడవాలి అందరు కూడాను. అతన్ని స్ఫూర్తిగా తీసుకోవాలని నేను అందరికీ మనవి చేస్తున్నాను.
రాము గారు మాట్లాడు. అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతిని ఇవాళ పట్ట భీమవరం పట్టణ పార్టీ ఆఫీసులో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి పెద్దల సమక్షంలో వారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కులానికి, మతానికి, వర్గానికి చెందిన వాడు కాదు, అందరి వాడు. అలాగే కుల వివక్ష కోసం, సమానత్వం కోసం పోరాడిన ఏకైక వ్యక్తిని కూడా ఈ రోజున చెప్పుకుంటూ, ఆయన న్యాయకోవిదుడు, రాజనీతిజ్ఞుడు, అన్ని విధాల భారత రాజ్యాంగ రూపశిల్పైన మన బిఆర్ అంబేద్కర్ గారికి శుభాకాంక్షలు తెలుసుకుంటూ సెలవు.